ఆది శేషుని అవతారాలు మరియు విశిష్టతలు ఈ వీడియోలో తెలుసుకుందాం. క్షీరసాగరంపై శయనిస్తున్న విష్ణుమూర్తి, ఆయనకు తలపైన తలలతో ఆధారం ఇచ్చే ఆదిశేషుడు. ఇదే విష్ణుమూర్తికి శాశ్వత సేవ చేస్తున్న పవిత్ర నాగరాజు. ఆయన శక్తికి ప్రతీకగా వెయ్యి తలలతో ప్రకాశించే శేషుని రూపం. ప్రతి తల ఒక దేవత శక్తికి ప్రాతినిధ్యం చేస్తుందని పురాణాలు చెబుతున్నాయి. రామాయణంలో శ్రీరాముడి సేవకుడిగా, సోదరుడిగా జన్మించిన laxman ఎవరు అంటే అదే ఆదిశేషుని అవతారం. మహాభారతంలో శ్రీకృష్ణుని అన్నయ్యగా జన్మించిన balaram కూడా శేషుని అవతారమే. ఆయన ధర్మం, బలం, భక్తికి ప్రతీక. దేవతల సన్నిధిలో స్వర్ణ ప్రాకారాలలో విష్ణువు విశ్రాంతి తీసుకుంటుంటే శేషుడు మౌనంగా సేవలో నిలబడతాడు. ఇదే నిజమైన భక్తి స్వరూపం. ఈ భూమి ధర్మపైన నిలుస్తుంది. ధర్మానికి ఆధారం శేషుడు. అందుకే భూమిని తన తలపై మోస్తున్నది మహానాగుని రూపం. ఆలయాల్లో నాగశేషునికి పూజలు, దీపారాధనలు చేస్తూ భక్తులు ఆయన ఆశీస్సులు కోరుతారు. శాంతి, ధర్మం కోసం ప్రార్థిస్తారు. సేవా ధర్మానికి చిహ్నంగా నిలిచిన ఆదిశేషుడు laxman, balaram భగవంతుని సేవ కోసం అవతరించిన గొప్ప భక్తుడు. ఇలాంటి విశిష్టమైన దేవతల కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ MAK mythologyని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.